రక్షణ రంగంలో బలం పెరుగుతోంది, అంతేనా? బలంగా లేమా? ఐఏఎఫ్ చీఫ్ మాటల తర్వాత జరుగుతున్న చర్చ ఇది. ఓవైపు చైనా వేషాలు, మరోవైపు పాకిస్తాన్ కుట్రలు. ఇలాంటి పరిణామాల మధ్య డిఫెన్స్ ను సూపర్ స్ట్రాంగ్ చేయాలని భారత సర్కార్ డిసైడ్ అయింది. అయితే యుద్ధ విమానాల విషయంలోనే అసలు టెన్షన్ కనిపిస్తోంది. ఇంతకీ ఎయిర్ క్రాఫ్ట్, ఫైటర్ జెట్ల విషయంలో మన బలం ఎంత? అప్డేట్ కావాల్సిందేనా? యుద్ధ విమానాల విషయంలో దూకుడు పెంచాల్సిందేనా?
యుద్ధ విమానాలపై దూకుడు పెంచాల్సిందే. ఐఏఎఫ్ చీఫ్ వ్యాఖ్యలతో ఇప్పుడు కొత్త చర్చ. భారత్ బలమెంత, పెంచుకోవాల్సిందెంత? ఐఏఎఫ్ చీఫ్ మాటలు మిగిల్చిన ప్రశ్నలేంటి? ప్రపంచం ఇప్పుడు యుద్ధం గుప్పిట్లో చిక్కుకుంది. ఎక్కడో జరిగే యుద్ధం మన దేశం సరిహద్దు వరకు రావడానికి పెద్ద సమయం పట్టకపోవచ్చు. దీంతో రక్షణ రంగాన్ని బలోపేతం చేస్తూ కేంద్రం భారీగా ఖర్చు చేస్తోంది. అత్యాధునిక ఆయుధాలు కొనుగోలు చేస్తూ స్వదేశంలో కొన్ని తయారు చేస్తూ భారత అమ్ముల పొదిలోకి చేరుస్తోంది. అయితే వాయుసేన మాత్రం అనుకున్న స్థాయిలో బలంగా కనిపించడం లేదు. I A F chief marshal A P Singh మాటలతో మరోసారి మన బలం, మన ఆయుధం తెర మీదకొచ్చింది. కుట్రలు చేస్తున్న చైనా, కుతంత్రాలు అల్లుతున్న పాక్ ఎయిర్ క్రాఫ్ట్, ఫైటర్ జెట్ బలాలను స్ట్రాంగ్ చేసుకుంటుంటే మనం ఆర్డర్ ఇచ్చిన విమానాలు డెలివరీ కూడా నోచుకోవడం లేదు. ఇదే ఇప్పుడు కొత్త చర్చకు కారణం అవుతోంది. వాయుసేనలో పరిస్థితికి అద్దం పడుతుందనే చర్చ జరుగుతోంది. భారత వాయుసేనకు యుద్ధ విమానాలు డెలివరీ కావడంలో ఆలస్యం కావడంపై ఐఏఎఫ్ అధిపతి air chief marshal A P Singh అసంతృప్తి వ్యక్తం చేశారు. సాంకేతికతను ఆలస్యం చేయడమంటే దాన్ని తిరస్కరించడంతో సమానమన్నారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పది మధ్యలో నలభై తేజస్ యుద్ధ విమానాలకు ఆర్డర్ చేస్తే ఇప్పటికీ పూర్తిగా డెలివరీ కాలేదు. ఇది ఖచ్చితంగా భారత్ను టెన్షన్ పెట్టే అంశమనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా వివాదాలు, పోటీ విపరీతంగా పెరిగిపోయింది. ప్రపంచమిప్పుడు ప్రమాదం అంచుల్లో కనిపిస్తోంది. పాక్ చైనా సరిహద్దుల్లో పెరుగుతున్న సైనికీకరణ ఆందోళనకర స్థాయిలో ఉంది. వాయుసేనపై డ్రాగన్ కంట్రీ భారీగా ఖర్చు చేస్తోంది. ఇలాంటి సమయంలో మన బలం పెంచుకోవాల్సిన అవసరముంది. వాయుసేన ఆధునీకరణపై భారత సర్కార్ దృష్టి సారించాల్సిన అవసరముందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
రెండు వేల ఒకటిలో మొదటి తేజస్ యుద్ధ విమానం ఎగిరితే పదిహేనేళ్ల తరువాత అంటే రెండు వేల పదహారులో ఇండక్షన్ స్టార్ట్ అయింది. రెండు వేల ఇరవై ఐదులో అడుగుపెట్టాం. ఇప్పటికీ పూర్తి స్థాయిలో ఫైటర్ జెట్లు అందుబాటులోకి రాని పరిస్థితి. వాయుసేన నిర్మాణ వ్యవస్థ తీరులో మార్పు రావాల్సిన అవసరముందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అత్యాధునిక నిర్మాణ వ్యవస్థలను ఏర్పాటు చేసుకోవాలని, దీంతోపాటు ప్రైవేటు రంగాన్ని కూడా బలోపేతం చేయాలని పలువురు సూచిస్తున్నారు. ఆర్డర్లు కోల్పోతామనే భయం నిర్మాణ రంగ సంస్థలకు ఉండాలని, రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా ప్రపంచంలో భారత్ గుర్తింపు పొందాలంటే వైమానిక రంగంలో అభివృద్ధి అత్యంత కీలకం అన్నది మరికొందరి మాట. ఉత్పత్తి వేగం పెంచడానికి అత్యాధునిక వ్యవస్థలపై తయారీ సంస్థలు పెట్టుబడులు పెట్టాలి. ఏం చేసినా ఉత్పత్తిని పెంచాల్సిన అవసరముంది.
ఎయిర్ ఫ్రాంటియర్స్ ఏదైతే ఉన్నాయో ల్యాండ్ ఫ్రాంటియర్స్ ని, ఎయిర్ ఫ్రాంటియర్స్ ని కూడా మనం ఈ నిరంతరం కూడా ఎయిర్ ఫోర్స్ విమానాలు అనేటువంటి గార్డ్ చేయవలసినటువంటి అవసరం ఉంది in case of any emergency. ఎందుకంటే ప్రపంచంలో చాలా భిన్నమైనటువంటి యుద్ధ వాతావరణ పరిస్థితులు నెలకొని ఉన్నాయి. కాబట్టి భారతదేశానికి ముప్పు అనేటువంటిది ఏ సమయంలో అయినా సరే ఇటు చైనా నుంచి కానీ లేకపోతే అటు పాకిస్తాన్ నుంచి కానీ ఇతర దేశాల నుంచి కూడా ముప్పు వాటిల్లేటువంటి అవకాశం ఉందండి.
చైనా ప్రస్తుతం ఆరో జనరేషన్ యుద్ధ విమానాలను పరీక్షించింది. తన అత్యాధునిక జే థర్టీ సిక్స్ యుద్ధ విమానానికి వైట్ ఎలిఫెంట్ అని డ్రాగన్ కంట్రీ పేరు పెట్టింది. భారత్ మాత్రం ప్రస్తుతం ఐదో generation fighter programme advanced medium combat design దశలోనే ఉంది. సాంకేతికతను అందుకోవడంలో వేగం పెంచాల్సిన అవసరముంది. లేదంటే చైనా పైచేయి సాధించే ప్రమాదం ఉందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
కారణాలు ఏమైనా యుద్ధ విమానాల నిర్మాణంలో భారత్కు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అసలు ఈ పరిస్థితికి కారణమేంటి? చైనా గాల్లోకి ఎగరేసిన ఆరవ జనరేషన్ ఎయిర్ క్రాఫ్ట్లను చూసి ప్రపంచం ఎందుకు ఆశ్చర్యపోతోంది? అది అంత భయంకరమా? మన వాయుసేన బలాలేంటి? మన అడ్వాన్స్డ్ యుద్ధ విమానమేంటి? ఈ ఆలస్యానికి చెక్ పెట్టాలంటే మార్పు మొదలు కావాల్సిందెక్కడా?
భారత వాయుసేన బలాలేంటి? ఉన్న అత్యాధునిక యుద్ధ విమానమేంటి? చైనా సిక్స్త్ జనరేషన్ ఫైటర్ జెట్తో సవాలేనా? కేంద్రం దృష్టి సారించాల్సిన విషయాలేంటి? ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ రూపొందించగా హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తేజస్ యుద్ధ విమానాలను తయారు చేసింది. అవి కూడా ఇప్పటికీ పూర్తిగా అందుబాటులోకి రాని పరిస్థితి. మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలకు సాంకేతికత యాడ్ చేస్తూ తేజస్ను రూపొందించారు. ఇప్పుడు దాన్ని మరింత అడ్వాన్స్ చేయబోతున్నారు. తేజస్ ఎంకే వన్ నుంచి తేజస్ ఎంకే వన్ ఏకు అప్డేట్ చేసేందుకు సిద్ధమయ్యారు.
ప్రపంచ దేశాలతో కంపేర్ చేసుకుంటే టెక్నాలజీ పరంగా వెనక ఉన్నట్లే. అవసరమైతే ప్రైవేట్ రంగానికి పెద్దపీట వేయాలని, అప్పుడే పోటీ పెరిగి టెక్నాలజీ పరంగా ముందుకెళ్లే అవకాశముంటుందని, ఆయుధాల పరంగా భారత్ సూపర్ పవర్గా ఎదిగే అవకాశముందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. టెక్నాలజీ మీద ప్రతిసారి పక్కదేశం మీద ఆధారపడటమే కాకుండా సొంతంగా డెవలప్ చేసుకుని నిర్మాణ వ్యవస్థను పటిష్టం చేసుకోవాల్సిన అవసరముంది.
ఈ రోజు ఉన్నటువంటి టెక్నాలజీ రేపటికి పాతబడిపోతుందండి. కాబట్టి అధునాతమైనటువంటి యుద్ధ టెక్నాలజీతో ఈ స్టెల్త్ విమానాలు అనేటువంటి తయారు చేయవలసినటువంటి అవసరం మనకి చాలా ఉంది. ఒక పక్క నుంచి మనం ఫ్రాన్స్, రష్యా, అమెరికా లాంటి దేశాల నుంచి మనం యుద్ధ విమానాలను దిగుమతి చేసుకుంటూ ఉంటే మనకి ఫారెన్ రిజర్వ్స్ కూడా తరిగిపోతూ ఉంటాయి. కాబట్టి ఆ ఇంపాక్ట్ అనేటువంటిది తక్కువగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? దేశీయంగానే ఇలాంటి టెక్నాలజీ ఉన్నటువంటి యుద్ధ విమానాలను మనం తయారు చేయాలి.
ఫిఫ్త్ జనరేషన్ యుద్ధ విమానాలు స్టెల్త్ జెట్లని పేరు. రాడార్లు వాటిని గుర్తించలేవు. గాల్లోకి ఎగరడం, పని పూర్తి చేయడం ఆ లెవెల్ డేంజర్. అలాంటిది చైనా సిక్స్త్ జనరేషన్ ఫైటర్ జెట్లను గాల్లోకి ఎగరేసింది. ప్రపంచాన్ని ఆశ్చర్యంలోకి తోసేసింది. చైనా ఆ స్థాయిలో సాంకేతికత పెంచుకుందంటే ఖచ్చితంగా దాని టార్గెట్ భారత్ అయ్యే అవకాశముంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మన వాయుసేనను సూపర్ స్ట్రాంగ్గా మార్చుకోవాల్సిన అవసరముంది. అమెరికా దగ్గర ఉన్న F twenty two, F thirty five Bharat develop చేస్తున్న ఏఎంసీఏ కంటే China sixth generation fighter jet చాలా అడ్వాన్స్డ్. ఏఐతో పాటు drone integration, electronic warfare system ఉండడం ఈ సిక్స్త్ జనరేషన్ ఫైటర్ జెట్ ప్రత్యేకత. భారత్ దగ్గర ఐదో జనరేషన్ ఎయిర్ క్రాఫ్ట్ కూడా లేదు. Four point five generation Rafale యుద్ధ విమానమే మన దగ్గర ప్రస్తుతానికి ఉన్న అడ్వాన్స్డ్ ఎయిర్ క్రాఫ్ట్. వాయుసేనలో ప్రస్తుతం స్క్వాడ్రన్ ఎయిర్ క్రాఫ్ట్ల సంఖ్య ముప్పై ఒకటికి పడిపోయింది. అయితే త్వరలో ముప్పై రెండు తేజస్ యుద్ధ విమానాలు వాయుసేనలో చేరబోతున్నాయి. ఇక రాబోయే పదేళ్లలో తేజస్ ఎంకే టూతో పాటు ఫిఫ్త్ జనరేషన్ ఏఎంసీఏ ఫైటర్ జెట్లు అందుబాటులోకి రాబోతున్నాయి. వీటిని డిఆర్డీఓ అభివృద్ధి చేస్తోంది. ఏఎంసీఏ ప్రస్తుతం డిజైన్ అండ్ డెవలప్మెంట్ స్థాయిలో ఉంది. ఇదంతా ఎలా ఉన్నా పొరుగు దేశాలు టెక్నాలజీలో దూసుకుపోతున్నాయి. భారత్ కూడా ఇప్పటికిప్పుడు వేగం పెంచాల్సిన అవసరముంది. సరిహద్దుల్లో ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు తలెత్తుతాయోననే టెన్షన్ కనిపిస్తోంది. చైనాకు చెక్ పెట్టేలా, పాకిస్తాన్ పాచికలు పారకుండా చూసుకునేలా భారత్ అన్ని రకాలుగా సిద్ధంగా ఉండాల్సిన అవసరముంది. యుద్ధాల్లో వాయుసేనదే అగ్రస్థానం. అలాంటి ఎయిర్ ఫోర్స్ను సూపర్ స్ట్రాంగ్గా చేసుకోవాల్సిన అవసరముంది. జాప్యం ఎక్కడ జరుగుతుందో గుర్తించి దానికి చెక్ పెట్టి సాంకేతికతలో దూసుకుపోవడం చాలా అవసరం.